హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగుండాలని ఆ దేవుని దయతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. చెప్పబోయేది ఏంటంటే, ఈరోజు నాది బ్రేక్ఫాస్ట్ జొన్న సంకటి. జొన్న సంకటి అంటే తెలుసుగా ఫ్రెండ్స్, ఎందుకంటే జొన్న సంకటి అంటే ఒకప్పుడు ఊర్లలో రోడ్లలో దంచి కచ్చపక్కల కచ్చేసి సంకటి సేమ్ అన్నం లెక్క చేసేది. కానీ ఇప్పుడు మనం చేసే డ్యూటీలు హైదరాబాద్లో ఏంటంటే మిక్సీలో కచ్చపక్క మిక్సీలో పట్టేసి అది సేమ్ అన్నం మాదిరి చేసేసి అది తింటున్నాను. ఒకప్పుడు ఏంటంటే ఫుడ్డు అన్నం దొరక్క అప్పుడు నేను అలా తినేది ఊర్లో. మా ఇంట్లో వాళ్ళు ఎవ్వరు తినకపో భయపడేది. కానీ నేనేందంటే అప్పుడు అన్నం దొరకపోవు, నేను ఎక్కువ ఫుడ్ తినేది, అన్నం దొరకక అది తినేది. కానీ ఇప్పుడు అదే ఆరోగ్యం కోసం తింటుర్రని ఇప్పుడు తెలిసింది కాబట్టి నేను కూడా ఆరోగ్యం కూడా బాగుండాలా అట్లా అని ఇప్పుడు అన్నం ఒక పూట వదిలేసి బ్రేక్ఫాస్ట్ జొన్న సంకటి తింటున్నాను. ఎందుకంటే ఎంతో ఆరోగ్యానికి మంచిది, కొలెస్ట్రాల్ కూడా పెరగదు, ఆరోగ్యం కూడా బాగుంటుంది, మంచి టైంకి ఆకలి అవుతుంది. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ నాది ఈరోజు ఇదే స్పెషల్. చాలా టేస్ట్ ఉంది. దీనికి కాంబినేషన్ పప్పు చేసుకున్నాను. పప్పు అండ్ రాయి జొన్న సంకటి ఎంతో బాగుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే ఆరోగ్యం బాగుంటేనే మనం ఏమైనా చేయగలుగుతాం. నా వీడియో నచ్చితే please and like, share, please subscribe చేసుకోండి ఫ్రెండ్స్.